Welcome to One Nation Telugu News. SR shopping mall 18వ వార్షికోత్సవం సందర్భంగా కస్టమర్ల కళ్ళు చెదిరే బహుమతులను అందించింది. మొత్తం ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా 12 కిలోల వెండిని డ్రాలో గెలుపొందిన కస్టమర్లకు ఇచ్చి కస్టమర్ల అభిమానాన్ని చూరగొన్నారు. ఈ క్రమంలో పలాస SR షాపింగ్ మాల్ నుండి ముగ్గురు కస్టమర్లు ఒక్కో కిలో వెండి బహుమతులను అందించడంతో కస్టమర్లు ఈ కార్యక్రమంలో బహుమతులు అందుకున్న కస్టమర్లు ఆనందం వ్యక్తం పరిచారు. బహుమతులు అందుకున్న కస్టమర్లు మాట్లాడుతూ పలాస SR షాపింగ్ మాల్లో సిబ్బంది కూడా చక్కగా కస్టమర్లతో వ్యవహరిస్తున్నారని పేర్కొన్నారు.
అంటే మా షాప్ గురించి.
అంటే మాకు చాలా ఎగ్జైట్గా ఉంది. షాపింగ్ మాల్ చేయడం వల్ల మాకు అలా అని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా వస్తుందని. అంటే ఇది ఇస్తారు, ఇది అంటే అది కల అనుకున్నాము. నార్మల్గా కూడా అంటే వెళ్ళి మామూలుగా షాపింగ్ చేసాం, కానీ అది వచ్చేస్తుందని, గిఫ్ట్ వచ్చేస్తుంది చేయలేదు కదా. కానీ షాపింగ్ మాల్ అంతా ఇదిగా మాకు అన్నీ అందరూ అవైలబుల్గా రెస్పాన్సిబుల్గా చేస్తారు. మంచి షాపింగ్ మీ వల్ల మాకేమి ఇబ్బంది రాదు. మా ఐటమ్స్ అన్నీ బాగున్నాయి.
రేట్స్ కానీ
కిడ్స్ వేర్ కానీ ఏదైనా సరే మీ వర్కింగ్ ఇది కానీ బాగుంది. ఆ స్టాఫ్ ఇది కూడా బాగానే ఉంది.
Okay, thank you.
చాలా హ్యాపీగా ఉంది. అసలు వస్తుందని అనుకోలేదు.
మీరు ఎంత పర్చేజ్ చేశారు?
10,000 అలా పర్చేస్ చేసాము. అంటే డ్రా అనేసి అంటే ఊరికనే అని అనుకున్నాం, కానీ ఇంత గ్రాండ్గా ఉంటుందని అనుకోలేదు. కానీ ఇది అందడం చాలా హ్యాపీగా ఉంది. అంటే ఇక్కడ కలెక్షన్స్ బాగున్నాయి. అంటే కింద స్థాయి నుంచి పై స్థాయి వాళ్ళందరూ కూడా కొనుక్కునే దగ్గర ఉంది. చాలా బాగుంది.
ఓకే.